నమస్తే. ఈరోజు మనము నవాబ్పేట్ మండలం ఎక్మామిడి గ్రామంలో ఉన్నాం. ఇక్కడ మా శారద హాస్పిటల్ నుంచి ప్రజలకు ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహిస్తున్నాము. మరి ఎక్మామిడి గ్రామంలో ఉన్నటువంటి పెద్దలు యాదవరెడ్డి గారు, రాఘవేందర్ గారు, ప్రవీణ్ రెడ్డి, మరి మిగతా వాళ్ళందరూ కూడా ఇక్కడ స్వచ్ఛందంగా వాళ్ళు ముందుకొచ్చి మరి ఉ, ఆ, మాజీ సర్పంచ్ దేవయ్య గారు, ఆ, వీళ్ళందరూ కూడా ముందుకొచ్చి మరి ఇక్కడ అన్ని ఏర్పాట్లు చేసి ప్రజల ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించడం చాలా సంతోషకరం. గ్రామాల్లో చాలా మంది ముసలోళ్ళు ఉంటారు. మరి వాళ్ళని పట్టణాలకు తీసుకెళ్లి చూపించడానికి సరైన సౌకర్యం కానీ లేకపోతే ఇంట్లో పనిచేసే వాళ్ళ నుండి వాళ్ళకి సమయం ఇవ్వకపోతే మరి అలాంటి వాళ్ళకి ఈ క్యాంపులు ఇంటి దగ్గరికి వచ్చి రక్తము మరి బ్లడ్ టెస్ట్ కూడా చేస్తున్నారు. ఇక్కడ షుగర్ పరీక్ష, తర్వాత బీపీ చెక్ చేయడము. సో ఈ గ్రామంలో ఇప్పటివరకు దాదాపు ఒక రెండు వందల మందిని మనం చెకప్ చేయడం జరిగింది. చాలా మందిలో ఏంటంటే వాళ్ళకి తెలియకుండా షుగర్స్ ఎక్కువ ఉండడము, బీపీ ఎక్కువ ఉండడం జరుగుతుంది. సో మనందరికీ కూడా తెలుసు, బీపీ కంట్రోల్ కాకపోతే మరి మెదడులో నరాలు చిట్లి కాలు చేయి పడిపోవడం, పక్షవాతం రావడం ఇవన్నీ జరుగుతుంది. షుగర్ కంట్రోల్ లేకపోవడం వల్ల దీర్ఘకాలికంగా కంటి చూపు దెబ్బతినడము, కిడ్నీలు పాడవడము, నరాలు దెబ్బతిని మరి కాళ్ళకి పుండ్లు కావడం, ఇలాంటి సమస్యలన్నీ వస్తాయి. సో గ్రామాల్లో మరి నిరంతరంగా పనిచేసుకుంటూ ఉన్నా కూడా షుగర్ బీపీలు పెరుగుతుండడానికి కారణం ఏంటంటే మన ఆహార అలవాట్లలో మార్పు రావడము, ఎక్కువగా కార్బోహైడ్రేట్ అంటే రైస్ ఎక్కువ తినడము. ఆ సో ఈ వీటి వల్ల తిన్న తర్వాత కూడా మరి ఎలాంటి శారీరకమైన శ్రమ లేకపోవడము, తిన్న తర్వాత రెస్ట్ తీసుకోవడం, పడుకోవడం వల్ల ఏమవుతుందంటే తిన్న ఫుడ్ అంతా కూడా బాడీలో ఫ్యాట్ కింద కన్వర్ట్ అయ్యి షుగర్స్ పెరిగి మరి దీర్ఘకాలికంగా ఈ సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ రకంగా ఆరోగ్యం పైన అవగాహన కల్పిస్తూ మరి ప్రజలందరూ కూడా మందులతో కాకుండా ఎక్కువగా ప్రివెంటివ్ హెల్త్ అంటారు, అంటే రోగాల నుంచి ముందే మనం ఎలా జాగ్రత్త వహించాలి, ఒకవేళ ఏదైనా రోగం వస్తే కూడా దాన్ని ఎట్లా మనం ఆహారం అలవాట్లతోనే ఎట్లా కంట్రోల్ చేసుకోవాలనే విషయాలు కూడా ఇక్కడ డాక్టర్లు వివరించడం జరుగుతుంది. సో ఈ చక్కటి క్యాంపుని మరి అందరూ ఉపయోగించుకొని మా ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకుంటారని చెప్పేసి నేను ఆశిస్తున్నాను.